తధాస్తు దేవతలు. మనం మాట్లాడేటప్పుడు ఏదైనా చెడు మాటలు మన నోటి నుంచి పలికిన వెంటనే మన పెద్దవాళ్ళు చాలు ఆపండి, పైన తధాస్తు దేవతలు ఉంటారు అని అంటూ ఉంటారు కదా. అసలు ఈ తధాస్తు దేవతలు ఎవరు? వీరు తధాస్తు అనగానే నిజంగా అన్నది అన్నట్టుగా జరుగుతుందా? ఈ కథ ఏమిటో తెలుసుకుందాం. మన పురాణాల్లో ఎంతోమంది దేవతల గురించి ప్రస్తావించారు. అందులో ఈ తధాస్తు దేవతలు కూడా చాలా ముఖ్యమైన వారు. తధాస్తు అనగా మనం కోరుకున్నది నిర్దిష్టంగా జరిగేలా చేయటం. అంటే మన కోరికలకు మన మాటలకు ఈ దేవతలు సమ్మతిస్తారని, అందుకే వారిని తధాస్తు దేవతలని పిలుస్తారు. సూర్యుని భార్య సంధ్యాదేవి సూర్యుడి వేడి భరించలేక గుర్రం రూపాన్ని ధరించి కురుదేశానికి వెళ్ళిపోయింది. ఆమెను వెతుక్కుంటూ సూర్యుడు కూడా గుర్రం రూపంలో అక్కడికి వెళతాడు. ఈ రూపాలలో ఉన్న వీరిద్దరి కలయిక వలన పుట్టిన వారే అశ్వనీ కుమారులు. వీరు గుర్రముఖంతో ఉండే కవలలు. వీరిని దేవతలకు వైద్యులుగా భావిస్తారు. అశ్వాల వలె అంటే గుర్రాలలాగా వేగంగా ప్రయాణిస్తూ యజ్ఞ యాగాదుల సమయంలో తిరుగుతూ ఉంటారు. వేద మంత్రాలను జపిస్తూ తధాస్తు అంటారు. ఈ అశ్వినీ దేవతలు ఒక చేతిలో ఆయుర్వేద గ్రంథాన్ని, ఇంకొక చేతిలో అభయహస్తాన్ని చూపిస్తారు. ఈ రెండు ఎందుకో తెలుసా? ఆయుర్వేద గ్రంథం ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. అభయహస్తం కోరుకున్నది జరగాలని దీవిస్తుంది. అయితే వీరు ముఖ్యంగా సంధ్యా సమయాలలో తిరుగుతూ ఉంటారట. అందుకే సాయంత్రం పూట చెడు మాటలు మాట్లాడరాదని పెద్దలు ఎప్పుడూ చెబుతూ ఉంటారు. తధాస్తు దేవతలు ఆ మాటలను సత్యం చేస్తారని నమ్ముతారు. ఈ అశ్విని దేవతలు లేదా తధాస్తు దేవతల గురించి మహాభారతంలో కూడా ప్రస్తావించడం జరిగింది. పాండురాజు భార్య అయినటువంటి మాద్రి ఈ అశ్విని దేవతల మంత్రప్రభావం వలనే నకులుడు, సహదేవుడు అని పేరు పొందిన కవలలకు జన్మనిచ్చిందని పురాణంలో ఉంది. వీరు దక్ష ప్రజాపతి నుంచి ఆయుర్వేద విద్యను నేర్చుకొని ఇంద్రుడికి కూడా నేర్పించారట. సాయంత్రం పూట మన మాటలు, కోరికలు జాగ్రత్తగా ఉండాలని, ఎప్పుడూ మంచినే కోరుకోవాలని చెప్పటమే ఇందులో ఉన్నటువంటి అర్థము, పరమార్థము. అందుకే మనం చేయాల్సిందల్లా చెడు మాట్లాడుకోవద్దు, అనుకోకుండా చెడు జరగవచ్చు. కోరికలు నిస్వార్థంగా ఉండాలి. అంటే మంచి కోరికలు అయితే అవి నెరవేర్చబడతాయి. ఇతరులను బాధ పెట్టేవి, నొప్పించేవి వద్దు, అవి మనకు ప్రతికూలంగా మారవచ్చు. సర్వే జన సుఖినో భవంతు. Please like, share, comment and subscribe. Thank you.